హల్క్! ఒరే సత్తిపండు, ఎవర్రా వీడు? తోటకూర లారీలో పడిపోయాడా? ఒళ్ళంతా అలా పచ్చగా ఉంది.
ఏమో సర్పంచ్ గారు, బహుశా చిన్నప్పుడు వాళ్ళ అమ్మ రోజు పాలకూర పప్పు పెట్టిందేమో. చూడు గ్రీనయ్యా, ఈ ఎకరం పొలాన్ని దున్నాలి. ఇదిగో నాగలి, ఇవిగో ఎద్దులు. ఎద్దులు పారిపోవడంతో మన పచ్చ భీముడే నాగలి భుజాన వేసుకున్నాడు. కాని దున్నడం అంటే భూమిని చదును చేయడం అనుకున్నాడో, భూమిని చీల్చడం అనుకున్నాడో తెలియదు కాని బాబు, అది మా పొలం నాయనా, పాకిస్తాన్ బోర్డర్ కాదు, అంత కందకం తవ్వేశావు. ఒరే బాబు, ఆగు ఆగు, అది మా పొలం రా నాయనా. నెమ్మదిగా భీముడు చాలా స్లోగా పితకాలి. అంతే, హల్క్ పిండిన దెబ్బకి పాలధార జెట్ స్పీడ్తో వచ్చి సత్తిపండు మొహం మీద కొట్టింది. ఇంకా కావాలి.
అయ్యా సర్పంచ్ గారు, వీడు తినే తిండికి మన ఆస్తులు అమ్మేయాల్సి వస్తుంది. పచ్చడి రోలుతో సహా నాకేస్తున్నాడు.
నువ్వెవడ్రా చెప్పడానికి? పచ్చరంగు వేసుకున్నంత మాత్రాన భయపడతామా?
హల్క్ దెబ్బిలా ఉంటుంది మరి.
తీర్పు బాగానే చెప్పాడు కానీ నా నడుము విరిగిపోయింది రోయ్. నిద్రపోతున్న హల్క్ని ఒక దోమ తిట్టబోయింది. కోపంతో హల్క్ ఒక్క చప్పట్టు కొట్టాడు. ఆ చప్పట్ల శబ్దానికి ఊర్లో సగం ఇళ్ల కప్పులు ఎగిరిపోయాయి. గ్రీనయ్యా, నువ్వు దేవుడివి సామి, కాని మా ఊరు చిన్నది. నీ బలాన్ని తట్టుకోలేదు, దయచేసి వెళ్ళిపో తండ్రి. హల్క్ వెళ్తున్నాడు, టాటా. నీతి ఏంటంటే శక్తి ఉంటే సరిపోదు, అది వాడే చోట దాన్ని తట్టుకునే కెపాసిటీ కూడా ఉండాలి.